అట్లా ఇప్పుడు తీసుకుపోయినారు కదండి, ఇవి 8 ఉంటాయి కదా, 8 దీంట్లో 4 పోయినాయి, 4 కూడా రిటర్న్ తీసుకురావచ్చు.
ఓహో
మళ్ళీ వేరే శారీస్ నేను చేస్తా.
అవునండి సార్, ఎక్స్చేంజ్ కూడా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది మన దగ్గర,
మరి ఇంకా మంచిగా అయితే బిజినెస్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందండి.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం వచ్చేసి ప్రెసెంట్ ఎమ్మిగనూరులో ఉన్నాము, లక్ష్మీ నరసింహ శారీ సెంటర్. వీళ్ళు వచ్చేసరికి డైరెక్ట్ గా సూరత్ అవుట్లెట్ కే మనకి ఇక్కడ రేట్స్ అయితే ఉంటాయి. మీరు సూరత్ కూడా వెళ్ళాల్సిన అవసరమే లేదండి, ఇక్కడే మీరు హోల్సేల్ అండ్ రిటైల్ అయితే ఉందన్నమాట. కొత్తగా వీక్లీ వీక్లీ అప్డేట్ చేస్తూనే ఉంటారు. మీరు ఎక్కడికో తిరగాల్సిన పని లేకుండా హైదరాబాద్ కి బెంగళూరుకి వెళ్ళాల్సిన పనే లేదు. ఇక్కడికి వస్తే మీకు అన్ని చీరలు సరసమైన ధరలే ఉంటాయి అన్నమాట. అడ్రస్ వచ్చేసరికి ఎమ్మిగనూరులో ఉంది, బస్ స్టాండ్ కి చాలా నియర్ లోనే ఉంటది. లక్ష్మీ నరసింహ శారీ సెంటర్ ఎమ్మిగనూరులో ఉంది, విజిట్ చేయండి. వీళ్ళు వచ్చేసరికి హోల్సేల్ అండ్ రిటైల్ అయితే ఉంటది. డైరెక్ట్ గా సూరత్ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లకే ఇస్తారనమాట. ఇంకా అలానే పట్టు శారీస్ కూడా ఉంటాయి, వెడ్డింగ్ కలెక్షన్. ఒకసారి అయితే అది కూడా విజిట్ చేయండి. ప్రతిదీ మీకు హోల్సేల్ ఉంటది. మెత్తని చీరల్లోనే మీకు 100 వెరైటీస్ ఉంటాయి అన్నమాట. చూడొచ్చు, ఇక్కడే ఇంకా చాలా ఉంది స్టాక్, మీకు చూపిస్తాను. ఇంకా క్యాటలాగ్ ఐటమ్స్ కూడా ఇక్కడ చూడొచ్చు. ఓకే, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఇంకా అలానే బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా ఒక స్టాక్ పాయింట్ చూడండి. ఇంకా బెయిల్ కూడా అట్లే ఉంది, ఇంకా ఇప్పలేదన్నమాట. మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా శారీస్ చూడండి, మెత్తని చీరల్లోనే 100 వెరైటీస్ ఉంటాయి. అంతా చూస్తున్నారు కదా, హెవీగా అయితే మెయింటైన్ చేస్తారు. మరి లేట్ చేయకుండా ఒకసారి అయితే సార్తో డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మరి నమస్కారం, బాగున్నారా సార్?
నమస్తే సార్. బాగున్నాను సార్. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి సూరత్ వెళ్ళాల్సిన అవసరం ఉండదు సార్. మన దగ్గర ప్రతిదీ A to Z దొరుకుతుంది. లేడీస్ ఐటమ్ మొత్తం A to Z ఉంటుందండి.
అవును, A to Z టోటల్గా ఉంటుంది.
A to Z టోటల్గా ఉంటుంది. మన చుట్టుపక్కల ఇక్కడ ఎమ్మిగనూరు సరౌండింగ్స్ కానీ ఇక్కడ షాప్కి వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి.
అదో నియర్ బై ఉండే వాళ్ళు ఒకసారి విజిట్ చేస్తే మీరు చూడొచ్చు, స్టాక్ అయితే హెవీగా ఉంది, పైన కూడా ఉంది.
ఒక్కసారి విజిట్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకా పైన కూడా ఉందండి.
అవి పట్టు శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సో టాప్లు, లెగ్గిన్లు, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్ ప్రతిదండి.
ఓహో,
ఇవి మొత్తం 60 గ్రామ్ శారీస్ అండి. ఇవి 230 నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్. 160 నుంచి ఉన్నాయి. 60 గ్రామ్ వచ్చేసి 230 స్టార్ట్.
60 గ్రామ్స్ ఉండేటివి. ఓకే,
పెట్టుబడి చీరలకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఒక 100 వెరైటీస్ ఉంటాయి ఆ మెత్తని చీరలు.
మెత్తని చీరల్లోనే సింబల్స్ చిన్న చిన్నవి అనమాట. ఇవి ఎంత వస్తుంది sir price?
230 sir. Minimum wholesale తీసుకునే వాళ్ళు 5000 మినిమం.
మినిమం 5000 నుంచి స్టార్ట్ చేయొచ్చు.
మినిమం 5000 స్టార్ట్ చేయొచ్చు. 8 కలర్స్ మ్యాచింగ్ ఉండదండి. 8 కలర్లు కంపల్సరీ తీసుకోవాల్సిందే. సింగిల్ సింగిల్ పీస్ ఉండదండి.
మొత్తం అయితే తీసుకోవాలి సెట్,
సెట్ వైజ్గా తీసుకోవాలండి. ఇంతకుముందు వీడియోలో సింగిల్ శారీ కావాలన్న వాళ్ళు చాలా మంది కాల్ చేసినారు. సింగిల్ ఉండదండి, సెట్ వైజ్గా మినిమం.
మొత్తం సెట్. వీళ్ళు హోల్సేల్ కాబట్టి బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి ఆపర్చునిటీ అనమాట.
అదే అండి.
అది గుర్తుపెట్టు.
నాన్ లోకల్ వాళ్ళు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి, 5000 మినిమం 5000 మన దగ్గర రిటైల్ ఇవ్వరు, హోల్సేల్.
రిటైల్ అయితే లేదు, సింగిల్ కూడా ఇవ్వరు. మొత్తం తీసుకుంటే ఒక మినిమం 5000 రూపాయలు బిల్లు పర్చేసింగ్ చేస్తే తర్వాత మీరు ఎంతైనా తీసుకోవచ్చు.
ఈ రో మొత్తం 230 స్టార్టింగ్ ప్రైస్.
230 ఆల్మోస్ట్ మెత్తని చీరల్లో ట్రెండింగ్లో ఉండేటివన్నీ ఉంటాయి, స్మూత్గా ఉన్నాయి.
ట్రెండింగ్లో ఉన్నవన్నీ ఉన్నాయండి కంపల్సరీ. రెండు
మంచిగా మీరైతే బిజినెస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చూడండి కలెక్షన్స్
మెత్తని చీరల్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఎప్పుడెప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుందండి మన దగ్గర స్టాక్. ఇవి మందారం పూలు అంటారండి మన సైడు, మందారం పూలు అని.
అవును, 60 గ్రాములు.
60 గ్రామ్ అండి. ఇది కూడా 60 గ్రామ్ శారీ, 60 గ్రామ్ శారీ అంటారు దీన్ని. విత్ బ్లౌజ్ ఉంటాయి, ప్రతిదీ విత్ బ్లౌజే.
ఏదైనా తీసుకోండి విత్ బ్లౌజ్.
Without blouse, with blouse అండి, విత్ బ్లౌజ్,
ఓహో, వితౌట్ బ్లౌజ్ లేకుండా మీకు విత్ బ్లౌజ్తోనే శారీస్.
విత్ బ్లౌజ్తోనే వస్తుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, 5,000 మినిమం 5,000 పర్చేస్.
కలర్స్ మోడల్స్ ఎన్ని ఉన్నాయి చూడండి.
మళ్ళీ
వైట్ కలర్లో కావాలన్నా ఉన్నాయి, ఇవి కూడా చూడండి వెరైటీస్ ప్రెసెంట్ ట్రెండింగ్.
ఇది బ్లాక్ రంగోలీ అంటారండి దీన్ని, బ్లాక్ రంగోలీ శారీ. ఇది వచ్చేసి 250 పడుతుందండి, 250.
250. అలానే బ్లౌజెస్ కూడా ఉన్నాయి,
బ్లౌజెస్ అక్కడ కూడా ఉన్నాయండి, ఇంకా మనది స్టాక్ పైన కూడా ఉంది. 10 పీసెస్ ఉంటాయండి, 10 కంపల్సరీ, 10 ఉంటాయండి.
కలర్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు.
Colour matching 10 colours models ఎప్పుడెప్పుడు అప్డేట్ ఉంటుందండి మన దగ్గర.
colours models చాలా అయితే ఉంటాయి. ఫ్యాన్సీ
Fancy cloth, fancy model, fancy cloth అండి,
పార్టీ వేర్కి గ్రాండ్ ఉంటుంది.
గ్రాండ్ ఉంటాయండి. Work blouses, fancy blouses, cotton, ఒక్కొక్కటి ఒక డిజైన్ ఉంటుంది.
దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది
క్లాత్ కూడా హెవీ ఉంటుంది. బ్లాక్ రంగోలీ క్లాత్ అంటారు దీన్ని. మీటర్ ఉంటుంది పీస్ కూడా, పక్కా మీటర్ ఉంటుందండి.
చూడొచ్చు. వర్క్ కూడా చాలా బాగుంది.
వర్క్ హెవీ వర్క్ అండి, ఇట్లా వస్తుంది.
ఇవి వచ్చేసి హ్యాండ్స్కి నెక్కి మొత్తం దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా వేరే వేరే వస్తాయి.
డిజైన్స్ కూడా వేరే వేరే వస్తాయండి.
కావాలంటే తీసుకోవచ్చు, ఇవి కూడా ఉంటాయి.
కలంకారీ మోడల్ అని కొత్త ఐటమ్ అండి, ఇది కూడా మార్కెట్లో రన్నింగ్ ఉంది.
ప్రజెంట్ ఇంకా కలంకారీ అంటేనే ప్రజెంట్ ట్రెండింగ్ అయిపోయింది ఇప్పుడు.
కలంకారీ.
ఇప్పుడుగా ఓల్డ్దే కాకపోతే దాంట్లోనే మోడల్స్ డిజైన్ మారుతూనే ఉంటుంది.
మేము రేట్ చెప్పడం లేదండి, కొద్దిగా ఇబ్బంది పడుతున్నారని మాకు, కాబట్టి రేట్ రివీల్ చేయడం లేదండి.
అంటే మీరే అమ్ముకోవాలి కదా మళ్ళీ, అది కూడా గుర్తు.
ఒకసారి డైరెక్ట్ షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు, మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు.
మీకు డైరెక్ట్గా సూరత్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే రేట్కే వీళ్ళు ఇస్తారు.
కలంకారీ మీకు ఉంటారు. రేట్ మాత్రం రివీల్ చేయడం లేదండి. ఇంతకుముందు కాల్ చేసి కొద్దిగా ఇబ్బంది పడుతున్నామంటే రేట్ చెప్పొద్దు అంటున్నారు, కాబట్టి రేట్ చెప్పడం లేదు.
చాలా బాగున్నాయి చూడండి శారీస్.
కలంకారీ డిజైన్ అండి, ఇట్లా నెంబర్ ఆఫ్ అండి.
కలంకారీ డిజైన్ చెక్స్లో వచ్చింది. దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా ఉంటాయి.
ఇది సిఫాన్ క్లాత్ అండి, రేట్ రివీల్ చేయడం లేదు. మీరు ఒకసారి డైరెక్ట్ వచ్చి షాప్ విజిట్ చేయండి. ఇది సిఫాన్ క్లాత్ అండి, దీంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
ఏ కలర్స్ వస్తాయి సార్ దాంట్లో?
సార్ 8 కలర్స్ వస్తాయి, 8 colour matching.
8 కలర్స్ వస్తాయి. 8 తీసుకోవాలి.
8 compulsory, 8 compulsory అండి.
8 వస్తే 8 తీసుకోవాలి, 4 వస్తే 4 తీసుకోవాలి, 6 వస్తే 6 అట్లా.
8 కంపల్సరీ 4 తీసుకోవాల్సిందే అండి. 6. ఇది కూడా 60 గ్రామ్స్ శారీ అండి, ఒకసారి చూడండి క్యాటలాగ్.
60 గ్రామ్స్ శారీ అన్నీ ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉండేటివే.
60 గ్రామ్స్ శారీ అండి. ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్, అంతా ట్రెండింగ్ అండి, ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది మనది.
సౌందర్య క్యాటలాగ్స్ ఎన్ని ఉంటాయి సార్ మన దాంట్లో?
క్యాటలాగ్ ఒక 100 ఐటమ్లు ఉంటాయండి, ఇంకా పైన కానీ తక్కువ ఏమి ఉండదు.
100 ఐటమ్. అవును,
ఇది చూడండి డిజిటల్ శారీ అంటారు దీన్ని. డిజిటల్ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, డైలీ ప్రింటెడ్ అండి.
మొత్తం ప్రింటెడ్,
డిజిటల్ క్లాత్ కూడా డిజిటల్ క్లాత్ అండి. కలంకారీ డిజైన్ చాలా స్మూత్ ఉంటుందండి, గ్రాండ్ కూడా ఉంటుంది, షైనింగ్ కూడా ఉంటుందండి.
చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్, చాలా గ్రాండ్గా ఉంది,
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్.
చాలా కలర్ఫుల్ ఉంది సార్, బాగుంది. మీరు కూడా తీసుకోండి, ఫెస్టివల్కి చాలా బాగుంటాయి అన్నమాట. ఉగాదికి సంక్రాంతికి చాలా గ్రాండ్గా ఉంటాయి.
మినిమం 10,000 బిల్ చేసే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి మన దగ్గర.
ఓహో, 10,000 రూపీస్ పర్చేజ్ చేస్తే Free shipping.
పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్.
అంతా ట్రస్టెడే, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కంపల్సరీ మీకు చూపించినదే పంపిస్తారు.
నేనేమంటున్నానంటే ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. డిజిటల్ ఇదొక వెరైటీ మళ్ళీ ఒకసారి చూడండి.
డిజిటల్లోనే ఇది ఒకటి.
కలంకారీ డిజైన్ అండి, శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
ఇటువంటివి చాలా ఉండనే ఉంటాయండి వీళ్ళ దగ్గర.
చాలా ఉన్నాయండి. 60 గ్రామ్ శారీనేనండి ఇది కూడా. వెయిట్లెస్ అంటారు మన సైడ్ అయితే, వెయిట్లెస్ శారీ,
మామూలుగా లైట్ వెయిట్ శారీసే అన్ని ఫ్యాన్సీ.
లైట్ వెయిట్ శారీస్. కట్టు కూడా 630 ఉంటుందండి, 630 పక్కా.
630 కటింగ్. ఇంకా చూడొచ్చు, చాలా ఉన్నాయండి. చూపిస్తే ఇంకా టైం కూడా సరిపోదు, చూపించే కొద్దీ ఇంకా చాలా శారీస్ ఉంటాయి.
క్లాత్ హెవీ క్లాత్ అండి ఇది కూడా. ఫ్యాన్సీ, అందరికి సెట్ అవుతుందండి ఇది, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. చూడండి ఒకసారి,
కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది టోటల్గా.
ఫ్యాన్సీ క్లాత్ అండి ఇది కూడా. నెంబర్ ఆఫ్ ఉన్నాయండి మన దగ్గర. ఒక్కసారి విజిట్ చేయండి షాపు, చూడండి. మన ఎంఏ రూమ్ సరౌండింగ్ వాళ్ళు సూరత్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా పెట్టేసినామండి.
ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఇటు సైడ్ పత్తికొండ నియర్ బై ఉంటారు కదా, ఒకసారి విజిట్ చేయండి.
మంత్రాలయం, పత్తికొండ వస్తున్నారండి.
ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి.
ఫ్యాన్సీ ఐటమ్ అండి,
ఈజీగా మీరు కూడా సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకునేటట్టే ఉంటాయండి మన దగ్గర.
అవును, రేట్స్ కూడా అదే విధంగా సూరత్ కూడా వెళ్ళాల్సిన పని లేకుండా మీరు ఇక్కడే తీసుకోవచ్చు.
ఇంకోటండి, మన దగ్గర ఇప్పుడు ఈ శారీ తీసుకుపోయినారు, వాళ్ళకి సేల్ కాలేదు, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ కూడా పెట్టినామండి.
ఓహో,
రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది, రిటర్న్ ఆప్షన్ కూడా పెట్టేసిన.
అంటే కేరళకి ఎన్ని రిటర్న్ ఇవ్వచ్చు మాకు?
క్యాట్లాగ్ ఇప్పుడు తీసుకుపోయినారు కదండి, 8 ఉంటాయి కదా, 8 దీంట్లో 4 పోయినాయి, 4 కూడా రిటర్న్ తీసుకురావచ్చు.
ఓహో,
మళ్ళీ వేరే శారీస్ నేను ఇచ్చేస్తా.
అవునండి సార్, ఎక్స్చేంజ్ కూడా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది మన దగ్గర,
మరి ఇంకా మంచిగా అయితే బిజినెస్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందండి,
మామూలుగా కొన్ని చోట్ల ఉండవు, మనకు వచ్చేసి సార్ అయితే కల్పిస్తున్నారు.
పెట్టేసినామండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా పెట్టేసినానండి మీకు. ఇప్పుడు ఈ క్యాట్లాగ్ తీసుకుపోయినారు, దీంట్లో 4 పోయినాయి, 4 పోలేదు, వచ్చి రిటర్న్ తీసుకొని మళ్ళీ మేము ఎక్స్చేంజ్ చేసిస్తాం, ఎక్స్చేంజ్ చేసిస్తామండి.
మిగతా 4 మీరు మార్చుకోవచ్చు. ఈ బెనిఫిట్ ఎక్కడైతే ఉండదో ఒకసారి అయితే విజిట్ చేయండి.
విజిట్ చేయండి. లక్ష్మీ నరసింహ శారీ సెంటర్ అండి, Emmiganur.
లక్ష్మీ నరసింహ శారీ సెంటర్లో మీకు అవకాశం అయితే ఉంది.
Fancy work, simple work ఉంటుందండి. ఇది వర్క్ శారీ. ప్లెయిన్ శారీస్ కావాలంటే ప్లెయిన్ శారీ, ప్లెయిన్ శారీస్కే వర్క్ బ్లౌజ్. ఇంకోటి చూడండి,
వర్క్ బ్లౌజ్
ప్లెయిన్ శారీ అండి, మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఇలా ప్లెయిన్ శారీ, దానికి వర్క్ బ్లౌజ్.
చాలా డీసెంట్గా ఉంది.
8 కలర్స్ వస్తాయండి. అన్నీ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఒకసారి షాప్ విజిట్ చేయండి, చూడండి. రేట్లు కూడా
వెరైటీస్ చూడండి, ఉదాహరణ నుంచి ఒకటి ఉన్నది.
బార్డర్ అండి, ఇది ఫుల్ రన్నింగ్ ట్రెండింగ్ ఉంది ఈ బార్డర్లో.
పట్టు
ఇది చాలా సేల్ అవుతున్నాయండి.
బార్డర్ వచ్చేసి పట్టు వస్తుంది.
క్లాత్ కూడా హెవీ క్లాత్, డిజిటల్ ప్రింట్
అవునులేండి, టీచర్స్కి వాళ్ళకి చాలా బాగుంటాయి.
బాగుంటుందండి. అందరికి సెట్ అవుతుందండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి, ఒకసారి చూడండి. Heavy cloth.
ఇవి వచ్చేసి 8 వస్తాయి.
8 వస్తాయండి, కలర్ మ్యాచింగ్ 8 8 కంపల్సరీ తీసుకోవాల్సింది.
చాలా డీసెంట్గా ఉన్నాయి, అఫీషియల్గా ఉన్నాయి శారీస్ అయితే.
పుష్ప చాలా సేల్ చేసినామండి. పుష్ప 2
పుష్ప 2
శ్రీలీల శారీస్ కూడా ఆల్రెడీ అయిపోయినాయండి. అది స్టాక్ మొత్తం ఖాళీ, మళ్ళీ వస్తుంది.
ఫాస్ట్ మూవింగ్, అన్నీ ట్రెండింగ్ ఉంటాయండి.
ఫాస్ట్ మూవింగ్ అండి, అంత ట్రెండింగ్ అండి.
ఆన్లైన్లో ఏది ట్రెండింగ్ ఉంటే అది ఉంటాయి.
ఇన్స్టాగ్రామ్లో ఆల్మోస్ట్ మీకు తెలిసిందే,
అదే ఇట్లా మనకు ముస్లిం సోదరీమణులకు ఇట్లా స్టోన్ వర్క్ కూడా ఉంటుందండి. స్టోన్ శారీస్
ప్రతి ఒక్కరికి అందుబాటులో అయితే ఉంటాయి.
వాళ్ళు ఎక్కువ లైక్ చేసేది స్టోన్ వర్కేనండి.
స్టోన్ వర్క్ ఎంత హెవీగా ఉంటే అంత.
అంత హెవీ హెవీ ఐటమ్ కూడా ఉందండి మన దగ్గర.
అవును,
అక్క వాళ్ళకి హెవీ, దీంట్లోనే హెవీ ఐటమ్ మొత్తం శారీ మొత్తం వస్తుందండి. రీజనబుల్ ప్రైస్కే ఉంటుంది.
ఐటమ్స్ ప్రతిదీ చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఉన్నాయి.
ఇప్పుడు ఇది వెంకటేష్ మూవీ సంక్రాంతికి వస్తున్నామని ఉంది కదండి, అదే శారీ.
ఓహో, దాంట్లో శారీ సంక్రాంతికి వస్తున్నాం, చీరలు అయితే కట్టుకొని వెళ్ళండి.
దాంట్లో శారీ
ఫెస్టివల్కి చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది శారీ, లైట్ వెయిట్
క్లాత్ చాలా స్మూత్ ఉంటుందండి. లైట్ వెయిట్, పూర్తి లైట్ వెయిట్. కట్టు కూడా 630 ఉంటుంది.
ప్రింటెడ్, కలర్స్ కూడా చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా బాగుంది.
నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
అన్నీ ట్రెండింగ్ ఉంటాయి కాబట్టి మీరు సేల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ట్రెండింగ్ ఈజీగా ఉంటుందండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది మీకు.
పైగా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది కాబట్టి ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదనమాట.
ఎక్స్చేంజ్ ఆఫర్ కంపల్సరీ,
పోకపోతే అవి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
నేను ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు
ఆల్మోస్ట్ వీక్లీ వీక్లీ చేంజ్ చేస్తూనే ఉంటారు కదా సార్, మార్చుకోవచ్చు.
కంపల్సరీ అండి. ఇబ్బంది పడకుండా ఉండడానికే నేను ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టేసిన.
మంచి పని చేశారు.
కస్టమర్స్ ఎక్స్చేంజ్ ఆఫర్ కావాలని కూడా అడిగినారు.
అవునులేండి, పాపం వాళ్ళకి డెడ్ అయిపోతుంటుంది ఒక్కొక్కసారి.
డెడ్ అవుతున్నాయంటే వాళ్ళ కోసమే నేను పెట్టేసినాను.
మీరు కూడా విజిట్ చేస్తే బెటర్ అనమాట.
విజిట్ చేయండి.
మంచి మంచి ఆఫర్స్ అయితే ఇంకా కొత్తగా బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా ఎలా సేల్ చేసుకోవాలి అది కూడా మీకు.
వాళ్ళకి సూచనలు కూడా ఇస్తాం. ఏ విధంగా అక్కడ వాతావరణం అంటే అక్కడ క్లాస్ ఉన్నారా, మాస్ ఉన్నారా, ఆ ఏరియాని బట్టి మేము అవి ఏం సేల్ అవుతామని కూడా మేము చెప్పేస్తాం వాళ్ళకి.
అవునులేండి సార్, ఏరియాని బట్టి అవును క్లారిటీ ఉంటుంది. మాస్ ఏరియా వాళ్ళకైతే మాస్ ఏరియా అవి వేరే ఉంటాయి అన్నమాట.
ప్రతిదీ క్లారిటీ చెప్పేస్తాం. మాస్ దాని పరంగా అట్లా వాళ్ళకి రీజనబుల్ సేల్ అయ్యేటట్టే పెట్టేస్తామండి.
ఈజీగా సేల్ అయ్యేటట్టే ఉంటుంది. ఇది స్టాక్ పాయింట్ అండి. ఇక్కడ కూడా చూడొచ్చు, చాలా ఫ్యాన్సీ అండ్ మెత్తని చీరలు అయితే ఉంటాయన్నమాట.
నెంబర్ ఆఫ్ అండి, నెంబర్ ఆఫ్
ఇవి కూడా కలంకారీ,
కలంకారీ డిజైన్, ఇది కూడా కలంకారీ డిజైన్ అండి.
దాంట్లోనే కలర్స్ ఉన్నాయి. చాలా స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు సార్.
ఇది చూడండి లెనిన్లోనే చాలా తక్కువ ప్రైస్ అండి. ప్రైస్ నేను చెప్పను కానీ మీరు ఒకసారి విజిట్ చేస్తే చెప్పేస్తా. ఇది లెనిన్లో అండి, ఇది కూడా చాలా బాగుంటుంది క్లాత్.
ఇంకా ఏముంది లేండి సార్, సూరత్ రేట్లకి ఇస్తున్నారు. ఇంకా మీరైతే అక్కడికి వెళ్ళాల్సిన పని లేదు.
కంపల్సరీ అండి, మీరు అక్కడ వెళ్ళాల్సిన అవసరం లేకుండా నేను సెట్ చేస్తాను మీకు
బెంగళూరు నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఒకసారి
ప్రతిదండి. ధర్మవరం వస్తుంది మనకి, సూరత్ వస్తుంది, తమిళనాడు నుంచి వస్తున్నాయి. ప్రతి ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క చోటు నుంచి వస్తుందండి.
టోటల్ ఆల్ వెరైటీస్ ఉంటాయి ఇక్కడికి వస్తే.
టోటల్గా వస్తుంది, ఆల్ వెరైటీస్ అండి.
స్టాక్ అయితే హెవీగా ఉంది. మెత్తని చీరల్లో చెప్పారు కదా సార్, 100 వెరైటీలు అయితే ఉంటాయి. అలానే ఫ్యాన్సీలో కూడా చాలా ఉన్నాయి.
ఉన్నాయండి,
ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా అక్కడ స్టాక్ అంతా హెవీగా ఉంది, అవి ఇంకా విప్పలేదు అనుకుంటా గట్టాలు.
స్టాక్ ఉందండి. ఇంకా పైన కూడా ఉంది మనకి షాపు. అప్డేట్ అవుతూ ఉంటుందండి మన దగ్గర స్టాక్ మాత్రం. చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా ఉంది, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా.
చాలా బాగుంది కదా శారీ. నరసింహ శారీ సెంటర్ని విజిట్ చేయండి. ఎమ్మిగనూరులో ఉంది, ఆదోనికి నియర్లో, మంత్రాలయం నియర్లోనే ఉంటుంది అనమాట,
కర్నూలుకి ఆదోనికి మధ్యలో మంది, మధ్యలో ఎమ్మిగనూరు.
మధ్యలో ఉంటుంది ఎమ్మిగనూరు. ఇంకా ఆన్లైన్ ఉంది కదా సార్?
ఆన్లైన్ కూడా ఉందండి,
ఆన్లైన్ అయితే ఉంది. 10,000 రూపీస్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
5,000 స్టార్టింగ్ అనమాట.
Starting online 5,000 minimum.
offline అయినా ఆన్లైన్ అయినా 5,000 rupees starting price. 10,000 rupees purchasing చేస్తే ఫ్రీ షిప్పింగ్. అలానే ఇక్కడికి వచ్చి చూడండి, స్టాక్ కూడా మీకు నచ్చుతుంది, ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా
ఆన్లైన్ కాకుండా నేనేమంటున్నానంటే డైరెక్ట్ వచ్చి ఒకసారి షాప్ విజిట్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూస్తారు, ఒకసారి క్లాత్ చూస్తారని అంతే.
విజిట్ చేస్తే మీకు మంచి బెనిఫిట్ అనమాట. ఎందుకంటే ఎట్లా సేల్
అన్ని విధాలుగా ప్రతి సూచనలు కూడా ఇస్తామండి.
చేసుకోవాలి అంతా క్లారిటీ ఇస్తారు సార్. అది
శారీసు, టాప్సు, లెగ్గిన్స్, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్, బ్లౌజెస్, శారీ పెట్టికోట్స్ ప్రతిదాని లేడీస్ అయితే ప్రతిదీ ఉంటుంది.
శారీస్లో ఫ్యాన్సీ, మెత్తని చీరలు, పట్టు శారీస్, బ్రైడల్ కలెక్షన్ అన్నీ ఉంటాయి.
పట్టు శారీస్ అన్నీ ఉంటాయండి.
పెళ్ళిళ్ళ సీజన్ కూడా మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు.
ఇక్కడికి వచ్చేసి తీసుకోవచ్చు. Tops, leggings, dress materials, ఇంకా ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ ఇక్కడ ఉంటాయండి మనకి. ఇక్కడ
మొత్తం డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, లెగ్గిన్స్ వచ్చేసి ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోయింది అనమాట.
3 పీస్ సెట్టింగ్ అంటారండి ఇది.
3 piece set. Okay, quality అయితే చాలా బాగుందండి.
3 piece set అండి.
ఇంకా అలానే
మొత్తం డైరెక్ట్ అహ్మదాబాద్ నుంచే వస్తుందండి మనకి, డైరెక్ట్ పర్చేస్.
ఇవి కూడా మీరు హోల్సేల్గా తీసుకోవచ్చు. క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది.
ఇక్కడ చూడండి లెగ్గిన్ కూడా క్వాలిటీ అండి, మామూలు పీస్ ఏం కాదు, క్వాలిటీ పీస్, క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
లెగ్గిన్స్ మొత్తం హోల్సేలే ఇస్తారు, రిటైల్ అయితే లేదు.
మొత్తం హోల్సేల్ అండి. రీటైల్ వచ్చిన వాళ్ళకి ఇంకా ప్లాన్ చేస్తున్నామండి. ఇక్కడ హోల్సేల్ కంపల్సరీ హోల్సేల్.
హోల్సేల్ మొత్తం అంతా మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ అనమాట. కలర్స్ ఉంటాయి.
మరి ఆఫ్ ఉన్నాయండి ఇంకా అక్కడ అవన్నీ అవే మొత్తం టాప్సే.
ఇవన్నీ బేల్స్ ఇంకా అసలు ఇప్పలే చూడొచ్చు, ఇవన్నీ అవే అనమాట.
ఇంకా
ఇవి కూడా 3 పీస్ సెట్స్ అండి. చూడొచ్చు ఇక్కడ బేల్లో మొత్తము చాలా స్టాక్ అయితే ఉంది చూడండి. సైజ్ సార్ ఇందులో
సార్ మనకి M, L, XL, double XL, triple XL దాకా ఉందండి.
ఆర్డర్ వైజ్ ఉంటాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు.
చూడండి టాప్ అన్నీ బ్రాండెడ్ అండి.
పైగా అన్ని బ్రాండెడ్, కలర్ పోవడం అట్లా ఏమి ఉండవు.
ఉండదండి, ఉండదు. పోతే కూడా చెప్తామండి మేము ఆల్రెడీ, ఈ క్లాత్ ఈ రేటు పడుతుంది మీకు, ఇలా ఉంటుంది రేటు కూడా అని.
వచ్చి అవును, ఏది క్లాత్ పోతే ఆహా ఆ విధంగా చెప్పి ఇస్తారండి. మీకు ఎటువంటి టెన్షన్ పెట్టుకోవద్దండి, ఎందుకంటే మీరు బిజినెస్ చేస్తారు, లైఫ్ టైం ట్రావెల్ చేయాలి కాబట్టి ఎటువంటి ఏమీ ఉండదు ఇష్యూ అయితే.
అదేనండి.
ఇవి 3 పీస్ సెట్స్.
పట్టు 3 piece set,
ఇక్కడ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి ఇటువంటి బెల్ట్స్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కట్ పీసు, గోలు ఏది కావాలంటే అది. చూడండి ఎంత బాగుంది అసలు ఇది. ఇది కూడా 3 piece set దుప్పటా అండి, మంచిగా ఉంది క్లాత్ అయితే.
3 piece set అండి. అది కూడా క్లాత్ కూడా హెవీ క్లాత్ చూడండి.
ఇది గోలా సార్,
గోల్డ్ టైపే సార్ ఇది.
బా పార్టీ వేర్ ఉన్నట్టుంది. దీంట్లో కూడా మీకు సైజ్, కలర్స్ అన్నీ అవైలబుల్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. బాటమ్ చూడండి ఈ విధంగా ఉంది,
బాటమ్ కూడా వర్క్ ఉంటుందండి.
వర్క్ ఇచ్చారు కింద లెగ్స్ దగ్గర. ఫ్యాన్సీనే అండి. కింద కూడా చూసారు,
డ్రెస్ మెటీరియల్ కూడా చూడండి, మెటీరియల్ కూడా క్వాలిటీ, మెటీరియల్ కూడా క్వాలిటీ కావాలన్న వాళ్ళకి సార్ చూడండి.
వితౌట్ స్టిచ్చింగ్ అండి ఇవి.
వితౌట్ స్టిచ్చింగ్ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఇవి కూడా హోల్సేల్, అంతా హోల్సేలే. ఇక్కడ ఏది తీసుకున్నా హోల్సేల్ అండి.
హోల్సేల్ అండి.
డైరెక్ట్గా సూరత్ రేట్లే ఇస్తారు దీంతో సహా.
ఒకసారి మనం పట్టు శారీ చూద్దాం చూడండి ఒకసారి మీరు.
పట్టు అయితే వీళ్ళ దగ్గర ఇంకా ప్రత్యేకంగా ఉన్నాయి, మీరు అది కూడా చూడొచ్చు.
ధర్మవరం, బెంగళూరు, కంచి
అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయినాయండి.
ఈ విధంగా పట్టు saris కూడా ఉన్నాయి.
Dharmavaram saris,
ఆల్మోస్ట్ మీరు ఎక్కడికి కంచికి వెళ్ళాల్సిన పని లేదు, ధర్మవరంకి వెళ్ళాల్సిన పని లేదు.
wedding collection అండి మొత్తం. చూడండి, చాలా రిచ్గా ఉంటాయి, గ్రాండ్,
చాలా గ్రాండ్గా ఉంది. తీసుకోండి, మీరు కూడా మంచిగా సేల్ చేసుకోవచ్చు.
రీజనబుల్ ప్రైస్కే. ప్రైస్ చెప్పడం లేదని మీకే ప్రాబ్లం అవుతుందని ఒకసారి షాప్ విజిట్ చేయండి.
మరి మీరు కూడా సేల్ చేసుకోవాలి కాబట్టి కాంటాక్ట్ చేయండి, చెప్తారు. విజిట్ చేస్తే చాలా బెటర్. ఇంకా ఇక్కడ కూడా
దయచేసి సింగిల్ పీస్ వాళ్ళు కాల్ చేయొద్దండి,
సింగిల్ అయితే లేదు, మొత్తం తీసుకోవాలంటే మినిమం 5,000 రూపాయలు పెట్టి తీసుకుంటే తీసుకోవచ్చు.
హోల్సేల్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మొత్తం పట్టు సెక్షన్ ఇదంతా
పట్టునా సార్ టోటల్ ఇంకా?
టోటల్ అండి, పట్టు
ఆహా,
టోటల్ పట్టు సెక్షన్.
చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇది కూడా పట్టునా సార్?
లేదు సార్, ఇది fancy sari, fancy organza type, చాలా రీజనబుల్ ఉంటుందండి ప్రైస్ కూడా.
చాలా గ్రాండ్గా ఉంది.
ఇది మొత్తం పట్టు section. Ladies item A to Z దొరుకుతుందండి మన దగ్గర.
అన్నీ ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉన్నాయి. వర్క్ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఇంకా పట్టు అయితే చాలా ఉన్నాయి ఒకసారి.
ఫినిషింగ్ బాగుంటుందండి మన దగ్గర. 630 పక్కా ఉంటుంది కట్టు కూడా.
ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని like చేయండి, కింద కామెంట్ చేయండి.
Subscribe,
Thank you for watching.
thank you.